అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు షిప్ సీజ్ అని చెప్పి అన్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటన్న? సబ్ అదే స్మగ్లింగ్ జరుగుతుందని చెప్పి ఒక షిప్ ఒక షిప్ దగ్గరికి వెళ్ళారుగా, ఆ షిప్ సీజ్ చేశానని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం?
మొన్న కాకినాడలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో అక్కడికి ఆ షిప్ను చూడటం కోసం వెళ్ళటం అనేది హాస్యాస్పదం. ఎందుకంటే అంతర్జాతీయ వ్యాపార ఒప్పందాల ప్రకారం ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి షిప్లకి ఒక మార్గదర్శకం ఉంటుంది. దానికి దానికి సంబంధించి ఆ ప్రపంచ గైడ్లైన్స్ ప్రకారం అక్కడ వ్యాపారం నడుస్తుంది. ఇవాళ ఇవాళ సినిమాల్లో చూసుకున్నట్టుగా, సినిమాల్లో నటించినట్టుగా, అదేదో ఒక ఒక ఏది యాక్షన్ చేస్తున్నట్టుగా ఇవాళ అక్కడికి వెళ్ళి అక్కడ ఒక జోకర్ అయిపోయాడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చీఫ్ మినిస్టర్. ఇది కావాలనేది చంద్రబాబు నాయుడు కుట్ర, ఇది కూడా అది కూడా తెలుసుకోవట్లే వీళ్ళు. దానిలో భాగంగా ఏంటంటే రేషన్ బియ్యం అనేది అక్రమంగా వెళ్తున్నాయి అని అనుకున్నప్పుడు ఆరు నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? కళ్ళు మూసుకుందా? సాక్షాత్తు పౌర సరఫరాల శాఖ మంత్రి ఆ పవన్ కళ్యాణ్ గారి రైట్ హ్యాండ్ నేను మన మనోహర్ అయిన నాదెండ్ల మనోహర్ గారు.
నాదన్న
అంటే ఇట్లా చెప్పుకుంటా పోతే దీనిలో తెలుగుదేశం పెద్దల యొక్క అక్రమ వ్యాపారాన్ని వీళ్ళు ఏమీ చేయలేక చీజ్ షిప్, ఏ చీజ్ షిప్ ఎవరు చేస్తారు? ఇది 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 ఆయనకు హక్కులు లేవు. ఇవాళ ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి, రాష్ట్రంలో అనేకమైనటువంటి సమస్యలు జరుగుతున్నాయి. ఇది పెద్ద ఇష్యూ కాదు. దీనికి సంబంధించి సెంట్రల్ ఏది కస్టమ్స్ వాళ్ళకి కానీ లేదా సెంట్రల్ గవర్నమెంట్కి నువ్వు ఒక లేఖ పెడితే దాని మీద ఎంక్వైరీ జరిగిద్ది. ఆ షిప్ను ఉంచాలో సీజ్ చేయాలో వాళ్ళు తెలుసుకుంటారు. నువ్వు సినిమా పక్కిలో సినిమా టెక్కికి వెళ్ళిపోయి వాళ్ళు ఏదో రాష్ట్రంలో ఇచ్చేస్తానంటే ఇది జనమందరూ కూడా అర్థమైపోయింది, ఇదంతా ఈ బఫూన్ చర్యల్లాగా ఉన్నాయని చెప్పేసి.
ఇప్పుడు రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ మహిళలపై అత్యాచారాలు ఘటనలు జరుగుతున్నాయి కదా, దానిపై మీ అభిప్రాయం?
ఇవాళ భారతదేశంలో సగటున మహిళల మీద ఎక్కువ అత్యాచారాలు జరుగుతుంటే మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఇవాళ ఎక్కువ శాతం జరగటం మనం చూస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల మీద, చిన్నపిల్లల మీద అత్యాచారాలు చేయటం, దాడులు చేయటం ఇవాళ నిత్యకృత్యంగా మారిపోయింది. రోజుకి రాష్ట్రంలో ఏదో ప్రాంతంలో నిత్యకృత్యంగా మారిపోవటం, ఆడపిల్లల్ని ముక్కు పచ్చలారని పసికందుల్ని నలిపేస్తున్నట్టే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు చూస్తూ ఊరుకుంటుందంటే, ఎందుకంటే అసలు మనం ఏ రా ఏ ఎక్కడ మన హక్కులు ఏమైపోతున్నాయి? పౌర హక్కులను ప్రశ్నిస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో అడిగితే తీసుకెళ్లి నాన్ బెయిల్ కేసులు పెడుతున్నారు. ఇవాళ చట్ట ప్రకారం హక్కులకి మన పౌర హక్కులు భంగం కలిగితే దానికి ప్రభుత్వం దానికి ఇది చేయాల్సింది పోయి ప్రభుత్వమే పౌర హక్కుల్ని భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తుంటే ఇది రాబోయే రోజుల్లో దేనికి సంకేతం అనేది ప్రజలు చూస్తున్నారు. ఇది చాలా తీవ్రమైనటువంటి పరిణామాలకు దారితీస్తాయి. సామ్యవాద వ్యవస్థ ఎప్పుడు కూడా నిలవదు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా వ్యక్తి స్వాతంత్ర్యం కావాలి. ఆ వ్యక్తి స్వాతంత్ర్యాన్ని హరించే విధానాన్ని ఇవాళ ఆ మేధావి వర్గం కానీ, పౌర హక్కుల నాయకులు కానీ, మిగతా ఏది రాజకీయ పార్టీలు కూడా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ విధానాన్ని కనుక ఎన్డీఏ ప్రభుత్వం ఏది ఆడపిల్లల మీద జరిగే అత్యాచారాల విషయం అయితేనేమి, హత్యల విషయం అయితేనేమి ఒక నిర్దిష్టమైన ప్రణాళికాబద్ధంగా అదుపు చేయకపోతే మాత్రం భారీ మూల్యం రేపు చంద్రబాబు నాయుడు గారు చెల్లించుకోవాల్సి వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు కూడా చెల్లించుకోవాల్సి వచ్చింది.